Hi, welcome to Mr Praveen Network. Telugu Desam party Janasena 99 మంది ఎమ్మెల్యే అభ్యర్థులతో తొలి జాబితా అయితే ప్రకటన ఇప్పటికే జరిగింది. ఇప్పుడు తాజాగా రెండో జాబితా ఎప్పుడు వస్తుందనేది అందరూ ఆత్రంగా చూస్తున్నారు. ఆత్రంగా కంటే కూడా ముఖ్యంగా ఆశావహులు అయితే మాత్రం టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే నెలకొని ఉందనేది చెప్పొచ్చు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన వీటిలో కొత్తగా బీజేపీ వచ్చి చేరుతుందనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. బీజేపీ చేరితే బీజేపీకి ఎన్ని ఇస్తారు? తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పటికే ప్రకటించింది కాబట్టి జనసేన 24 తీసుకుంటానని చెప్పింది. ఇన్ కేస్ బీజేపీ కనుక పొత్తు లేకపోతే మిగిలినవి ఎన్ని సీట్లు వస్తాయి? ఈ సీట్ల సర్దుబాటు విషయంలో బీజేపీతో కూడా చర్చలు అయితే కొలిక్కొచ్చాయని చెప్పొచ్చు. మరో 2 రోజుల్లో పూర్తి స్థాయి స్పష్టత వస్తుందనేది చెప్తున్నారు. అంటే కలిసి వెళ్తారా లేకపోతే బయట నుంచే మద్దతు ఇస్తారా, ఏం జరుగుతుందనేది తేలిపోనుంది. ఈ తరుణంలో అసలు తెలుగుదేశం పార్టీ జనసేన రెండో జాబితా ఎలా ఉండబోతుంది? ఎందుకంటే RISE Indian political research and analysis మనం సేకరించిన సమాచారం ప్రకారం గత 4 మాసాల క్రితమే మనం తెలుగుదేశం పార్టీ తొలి జాబితా అలాగే జనసేన తొలి జాబితా వెల్లడించాం. దాదాపు 95% ఇవే అభ్యర్థులు ఉంటారు అన్నాం. అదే జరిగింది కూడా. మీరు గత వీడియోలు కూడా పరిశీలిస్తే తెలుస్తుంది, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మీరు కేవలం తెలుగుదేశం పార్టీ జనసేన జాబితాలో ఇస్తారా, వైఎస్ఆర్సీపీ ఎవరా అంటే వైఎస్ఆర్సీపీ ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ వస్తుంది. ఈ రోజు ఉన్న అభ్యర్థి రేపు ఉండటం లేదు. ముఖ్యంగా ఒకసారి ఉదాహరణ తీసుకుంటే మంగళగిరి తీసుకుంటే మంగళగిరి ఇప్పటికే 3-4 అభ్యర్థులు అయితే మారారు. సో ఇలాంటి అనిశ్చిత వాతావరణంలో మనం అంచనా వేయలేకపోతున్నాం. అందుకనే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల జాబితా అయితే మనం పొందలేకపోతున్నాం. ఈ తరుణంలో 15 తర్వాత ఎప్పుడైనా ఎన్నికల కోడ్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. 10 తర్వాత ఉంటుందా, 15 తర్వాత ఉంటుందా అనేది ఇంకా స్పష్టంగా తెలియనప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థుల రెండో జాబితా ఎలా ఉండబోతుంది అనేది అంచనాల ప్రకారం నేనైతే ఒకటి ఇస్తున్నాను. ఇదే దాదాపు 90% నుంచి 95% ఖచ్చితంగా ఇవే అభ్యర్థులు ఉండబోతున్నారని నేను గట్టిగా చెప్పగలను. ఫస్ట్ పలాస తీసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఇక్కడ గౌతు శిరీష ఉండే అవకాశం ఉంటుంది. జనసేన నుంచి అయితే మాత్రం దానేటి శ్రీధర్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా స్టిల్ పెండింగ్లోనే ఉందనేది మనకున్న సమాచారం. ఇక నరసన్నపేట బగ్గు రమణమూర్తి ఆయన బరిలో దిగే అవకాశం ఉంటుంది. శ్రీకాకుళం ఇంకా పెండింగ్లోనే ఉంది. కాకపోతే గుండా లక్ష్మీదేవికి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అనేది మనకు ఉన్న సమాచారం. ఎచ్చెర్ల సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావు ఉన్నారు. ఎచ్చెర్ల విషయంలో అయితే మాత్రం ఈసారి ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందనేది మనకు అక్కడ ఉన్న సమాచారం. కలిశెట్టి అప్పలనాయుడు ఇక్కడ నుంచి బరిలో దిగొచ్చు అనేది ఒక సమాచారం అయితే ఉంది. ఎచ్చెర్ల నుంచి ఇంకా ఇదైతే ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉంది, కానీ ఎక్కువ శాతం అప్పలనాయుడికి అయితే ఛాన్సెస్ ఉన్నాయనేది మనకి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ఎస్కాట్ నుంచి అయితే గొంప కృష్ణ పోటీలో ఉంటారు. విశాఖ సౌత్ వంశీకృష్ణ శ్రీనివాస్ జనసేన నుంచి ఉంటారు. గాజువాక తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది, ఇక్కడ పల్లా శ్రీనివాస్ ఉంటారు. విశాఖ నార్త్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు ఉంటారు. ఇక భీమిలి కానీ చోడవరం కానీ ఇక్కడ గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తారు. చోడవరం నుంచే ఎక్కువ అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక మాడుగుల పైలా ప్రసాదరావు, ఇక్కడ ముఖ్యంగా ప్రజల్లో ఉన్న నేతగా ఇక్కడ గవిరెడ్డి రామానాయుడు ఆయన ఉన్నారు. కాకపోతే ఆయనకి ఈసారి మొండి చేయి చూపించే అవకాశం ఉందనేది తెలుస్తోంది. పెందుర్తి పంచకర్ల రమేష్, ఇక్కడ పంచకర్ల రమేష్ బరిలో ఉంటే ఇక్కడ పెందుర్తి స్థానం నుంచి ఇక్కడ సీట్ ఆశిస్తున్న బండారు సత్యనారాయణమూర్తి ఈయన్నైతే మాడుగులు పంపించే అవకాశం కూడా లేకపోలేదు అనేది మనకున్న సమాచారం. కాకపోతే ఆయన అక్కడ వెళ్ళడానికి నిరాకరిస్తున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఇక ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ, పిఠాపురం కొనిదెల పవన్ కళ్యాణ్, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కొవ్వూరు పెండింగ్లో ఉంది, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, నిడదవోలు కందుల దుర్గేష్, ఇక భీమవరం పి ఆంజనేయులు, నర్సాపురం భీమవరం ఇంతకుముందు పవన్ కళ్యాణ్ అనుకున్నారు. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ నేత ఎవరైతే ఉన్నారో ఈయన జనసేనలో చేరారు. అక్కడ జనసేన నుంచి ఆయన అభ్యర్థిగా ఉంటారు. నర్సాపురం బొమ్మిడి నాయకర్, అలాగే తాడేపల్లిగూడెం పెండింగ్లో ఉంది. ఎందుకంటే ఇది బీజేపీతో అలయన్స్లో వెళ్తే బీజేపీ అభ్యర్థి ఇక్కడ బరిలో దిగే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు తాడేపల్లిగూడెం నుంచి ఏదైతే జనసేన అభ్యర్థిగా ఉన్నారో ఆయన్ని ఉంగుటూరు పంపించే అవకాశం ఉంటుంది అనేది తెలుస్తోంది. తాడేపల్లిగూడెం, ఉంగుటూరు ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉన్నాయి. బీజేపీ అలయన్స్ తేలితే తప్ప ఈ స్థానాలు తేలే పరిస్థితి అయితే లేదు. దెందులూరు చింతమనేని ప్రభాకర్, కైకలూరు డాక్టర్ కామినేని శ్రీనివాస్, ఈయన బీజేపీ నుంచి పోటీ చేస్తారు. గతంలో కూడా గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. కామినేని శ్రీనివాస్ ఇక్కడ నుంచి బీజేపీ నుంచి ఉంటారు. ఇన్ కేసు బీజేపీ కనుక బరిలో లేకపోతే కామినేని శ్రీనివాస్ మరో పార్టీ నుంచి ఉండే అవకాశం అయితే ఉంటుంది. విజయవాడ వెస్ట్ జనసేన నుంచి పోతిన వెంకట మహేష్ పోటీ చేస్తారు. మైలవరం వసంత కృష్ణ ప్రసాద్, వైఎస్ఆర్సీపీ నుంచి ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన వసంత కృష్ణ ప్రసాద్. అవనిగడ్డ జనసేన అభ్యర్థి ఉంటారు. పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ ఉంటారు. గురజాల యరపతినేని శ్రీనివాసరావు, చీరాల ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉంది. దర్శి కూడా పెండింగ్లో ఉంది. దర్శి జనసేనకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు. ఇక్కడ కందుకూరు ఏంటంటే మహీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరతారు అన్నారు. ఆయన అంత ఆసక్తిగా లేరు. ఒకవేళ చేరినా కూడాను పోటీకి కూడా ఆసక్తిగా లేరు అనేది తెలుస్తోంది. కోవూరు పెండింగ్లో ఉంది. ఎందుకంటే ఇటీవల వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారు. ఆమెను అక్కడి నుంచి బరిలో దించడానికి తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక్కడ ఇంతకుముందు పోలంరెడ్డి దినేష్ రెడ్డి అభ్యర్థిగా ప్రకటిస్తారు అనుకున్నారు, అది పెండింగ్లో ఉంది ప్రస్తుతానికైతే. ఇక ఆత్మకూరు, వెంకటగిరి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరు నుంచా లేకపోతే వెంకటగిరి నుంచి బరిలో దించుతారా అనేది ఇంకా తేలలేదు, పెండింగ్లో ఉంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడాను ఇక్కడ తెలుగుదేశం పార్టీలో చేరతారు అనే ఒక సమాచారం ఉంది కాబట్టి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారో, ఆయన కుటుంబ సభ్యులు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇంకా స్పష్టత లేదు. ఇన్ కేసు చేరినట్లయితే తిరుపతి జనసేన అభ్యర్థిగా ఉంటారు. సర్వేపల్లి ప్రస్తుతానికైతే పెండింగ్ ఉంది. ఎందుకంటే ఇక్కడ సర్వేపల్లి, ఆత్మకూరు, వెంకటగిరి ఇవన్నీ పెండింగ్ ఎందుకున్నాయంటే ఇక్కడ నుంచి ఇటీవల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా వస్తారు అనేది ఒక సమాచారం ఉంది. సో ఆ ఈక్వేషన్స్ ఎప్పటికప్పుడు మారుతాయి కాబట్టి వాటిని పెండింగ్లో ఉంచారని తెలుస్తోంది. అనంతపురం అర్బన్ ప్రభాకర్ చౌదరి వైపే మొగ్గు చూపుతున్నట్లయితే తెలుస్తోంది. ఇది మారినా మారే అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జనసేన నుంచి కూడా పట్టుబడుతున్నారు కాబట్టి 90% వి ప్రభాకర్ చౌదరి ఉండే అవకాశం అయితే ఉంటుంది. గుంతకల్ నుంచి ఇక్కడ వైసీపీ మంత్రి ఎవరైతే రిజైన్ చేశారో గుమ్మనూరు జయరాం ప్రస్తుతం అక్కడ తెలుగుదేశం పార్టీలో చేరతారు. తెలుగుదేశం పార్టీలో చేరి గుంతకల్ నుంచి పోటీ చేస్తారనేది ఆయనే ప్రకటించుకున్నారు. ఇక ధర్మవరం నుంచి వరదాపురం సూర్యనారాయణ, ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తారా లేకపోతే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారా, వాటెవర్, వరదాపురం సూరి ఇక్కడ ధర్మవరం నుంచి బరిలో ఉంటారు. రెండో జాబితాలో ఈ 42 మంది అభ్యర్థులు బరిలో ఉంటారనేది మనం ఒక అంచనా అయితే వేస్తున్నాం. దాదాపు 95% ఇవే అభ్యర్థులు ఖచ్చితంగా రెండో జాబితాలో ఉంటారనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. రైజ్ ఏదైతే తొలి జాబితా 3-4 మాసాల క్రితం రిలీజ్ చేసిందో అదే తొలి జాబితాలో 95% అదే జాబితా అయితే రిలీజ్ చేశారు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా. ఇప్పుడు తాజాగా రెండో జాబితా ఇస్తున్నాం. రెండో జాబితా అభ్యర్థులే ఆల్మోస్ట్ 90% అయితే ఉంటారు. So RISE Indian political research and analysis ఇప్పటికే ఒక 20 మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి అలాగే ఒక 5 ఎంపీ అభ్యర్థులకైతే తన ఆంధ్రప్రదేశ్లో తన సేవలు అందిస్తోంది. ఇంకా ఇది మరింత పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, నేను గట్టిగా చెప్పగలను. RISE Indian political research and analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. అలాగే తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. తెలంగాణలో కూడా రైజ్ తన విశ్వసనీయతను చాటుకుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే మరోసారి పిలుపునిస్తున్నాను, రైజ్ సేవలు కావాలనుకుంటే అంటే అది పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, in-depth research and analysis కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం మీకు రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. Thank you.